నమస్కారం, B NEWS CHANNEL కు స్వాగతం. నేను మీ సంధ్య. విజయనగరం మండల పరిధిలో గల బోరుబావులు మరమ్మతులు మరియు నిర్వహణలో భాగంగా క్రాష్ ప్రోగ్రాం కార్యక్రమాన్ని మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు మామిడి అప్పలనాయుడు ప్రారంభించారు. ఈ మేరకు నగరంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఆవరణలో క్రాష్ ప్రోగ్రాం వాహనాన్ని ఎంపీపీ మామిడి అప్పలనాయుడు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు, పల్లెల అభివృద్ధితోనే ఈ దేశ అభివృద్ధి ముడిపడి ఉందన్న మహాత్మా గాంధీ స్ఫూర్తితో పల్లె ప్రజలకు మౌలిక వసతులతో పాటు పల్లెలను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఈ రోజు మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద క్రాష్ ప్రోగ్రాంని ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమం ద్వారా విజయనగరం మండలంలోని ఏ గ్రామంలో కూడా రానున్న వేసవి కాలంలో త్రాగునీరు సమస్యలు తలెత్తకుండా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. అందులో భాగంగా మండలంలోని ఏ గ్రామంలోనైనా బోర్లు రిపేరు చేయడానికి, కొత్త బోర్లు వేయడానికి 10 లక్షల రూపాయల నిధులను కేటాయించడం జరిగిందన్నారు. మండలంలోని ఏ గ్రామంలోనైనా మంచినీటి కొరత ఉన్నా, బోర్లు మరమ్మతుకు గురైనా లేక కొత్త బోర్లు వేయాలన్నా మండల పరిషత్ కార్యాలయానికి సమాచారం ఇచ్చినట్లయితే తక్షణమే ఆయా గ్రామాల్లో ఆ సమస్యను పరిష్కారం చేయడం జరుగుతుందని మామిడి అప్పలనాయుడు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ కెల్లా శ్రీనివాసరావు, ఎంపీడీసీ గంటా వెంకట్రావు మరియు ఎంపీటీసీ సభ్యులు పాల్గొన్నారు.
పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు, పల్లెల అభివృద్ధితోని దేశ అభివృద్ధి ముడిపడి ఉందన్న నాటి మహాత్మా గాంధీ స్ఫూర్తి మేరకు పల్లె ప్రజలకు మౌలిక వసతులతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలన్న ఉద్దేశంతో విజయనగరం మండల పరిషత్ కార్యాలయం నుండి ఈ వేసవికాలం దృష్టిలో పెట్టుకుని విజయనగరం మండలం ఏ గ్రామానికి కూడా మంచినీటి సమస్య లేకుండా 10 లక్షల రూపాయలతో ఈరోజు క్రాస్ ప్రోగ్రామ్ అని ప్రారంభిస్తూ ఈరోజు దాన్ని జెండా ఊపి ఈరోజు గ్రామాల్లో ఎక్కడ మంచినీటి సమస్య ఉన్నా, బోర్లు ఎక్కడ రిపేర్ ఉన్నా, ఏదైనా అక్కడ క్రొత్తగా బోర్లు అవసరమైనా వెంటనే వాటిని గుర్తించి వెంటనే ఆ సమస్యలు పరిష్కరించి మంచినీటి సౌకర్యం కల్పించడం కోసం మండల పరిషత్ కృషి చేస్తుందని సందర్భం తెలియజేస్తూ, ఏ గ్రామంలోనైనా మంచినీటి సమస్య ఉంటే, బోర్లు రిపేర్ అయితే ఎక్కడైనా సరే మంచి నీటి కుళాయిలు సమస్య ఉన్నా మండల పరిషత్ కార్యాలయానికి తెలియజేస్తే 24 గంటల్లో ఆ సమస్యను పరిష్కరించడం జరుగుతుందని కూడా దానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఇవ్వటం జరుగుతుంది. అది ఎంపీడీఓ కార్యాలయంకు పంచాయతీ కార్యదర్శులు కానీ, అక్కడ సర్పంచులు కానీ, ఎవరైనా పబ్లిక్ కానీ ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే వెంటనే స్పందించి 24 గంటల సమస్య, మంచినీటి సమస్య పరిష్కారం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగనే మండల పరిషత్తుకి సంబంధించి ఇప్పటికే సుమారు 50 లక్షల రూపాయలతో రోడ్లు, కాలువలు కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ పనులు కూడా ఈ నెల రోజుల్లోగా పూర్తి చేస్తే మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా మండల పరిషత్ నుండి మంజూరు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ సందర్భంగా విజయనగరం మండలంలో ఉన్న ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్న 73వ రాజ్యాంగ సవరణ 243 11వ షెడ్యూల్ కానీ 1994 పంచాయతీరాజ్ చట్ట ప్రకారం 29 శాఖలకు సంబంధించి నిధులు, విధులు, అధికారాలకు సంబంధించి అక్కడ సిబ్బంది సరైన సేవలు సకాలంలో గ్రామ ప్రజలు అందించడం కోసం ఆ అధికారులు కృషి చేయవలసి ఉంటుంది, పని చేయవలసి ఉంటుంది. ఆ దిశగా కూడా ఈ 29 శాఖలను సాగునీరు నుండి త్రాగునీరు వరకు విద్య, వైద్యం, ఆరోగ్యం, స్త్రీ సంక్షేమం, గృహ నిర్మాణం, రెవెన్యూ వీటన్నింటికి సంబంధించిన సమస్యలు కూడా పరిష్కరించడం కోసం స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నేను నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ హెల్ప్ డెస్క్ అని విజయనగరం మండల పరిషత్లో ఒకటి ఏర్పాటు చేస్తూ ప్రతిరోజు గ్రీవెన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఆ గ్రీవెన్స్ ని వెంటనే ఆ సంబంధిత డిపార్ట్మెంట్లకు పంపించి ఆ సమస్య పరిష్కారం అయ్యేటట్టు కృషి చేస్తాం. ఒకవేళ పరిష్కారం కాకపోతే సంబంధిత అధికారి ఎందుకు పరిష్కారం కాలేదు రిటర్న్ గా ఆ ఫిర్యాదుదారుకు తెలియజేస్తూ ఇంకా మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, లేదా ప్రభుత్వ స్థాయికి కూడా తీసుకువెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించడానికి కృషి చేయడం జరుగుతుంది. కనుక ఈ కార్యక్రమం కూడా ఒక 2-3 రోజుల్లోనే హెల్ప్ డెస్క్ కార్యక్రమం కూడా ప్రారంభించడం జరుగుతుంది. ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. Thank you. అంతేనా?